ఒంటరిగా తిరుగాడు లేడిని మనిషి చూసినాడు, చెంతకు చేరదీసినాడు. అభము శుభము తెలియని లేడి అతనిని నమ్మింది, తన హృదయం పరిచింది. ఆ తరువాతే తెలిసింది ఆ మనిషి పెద్ద పులని, తను బలి అయిపోతినని. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు.
నాగరికత పేరుతో నవ్వుల పాలయ్యేరు, దూర వయసు జోరులో దారి తప్పిపోయేరు. నా మాటలో నిజం వింటారా మీరు? అమ్మాయిలు అబ్బాయిలు నా మాటలో నిజం వింటారా మీరు? అమ్మాయిలు అబ్బాయిలు దమ్మారు దమ్మంటూ పాడేరులే, ఆడమగ కలిసి ఆడేరులే. దమ్మారు దమ్మంటూ పాడేరులే, ఆడమగ కలిసి ఆడేరులే. ఇదే గానమంటూ ఇదే నాట్యమంటూ పెడదారిలో మీరు పడిపోతున్నారు అమ్మాయిలు అబ్బాయిలు. నా మాటలో నిజం వింటారా మీరు అమ్మాయిలు అబ్బాయిలు? ప్రతి ఒక్కరు లవ్ పేరు చెబుతారులే, పై మోజుకే లొంగిపోతారులే. ప్రతివారు లవ్ పేరు చెబుతారులే, పై మోజుకే లొంగిపోతారులే. ఇదే ఫ్యాషన్ అంటూ ఇదే కల్చర్ అంటూ పెడదారిలో మీరు పడిపోతున్నారు అమ్మాయిలు అబ్బాయిలు. నా మాటలో నిజం వింటారా మీరు అమ్మాయిలు అబ్బాయిలు? Chandamama videos ఛానల్కి స్వాగతం అండి.
అమ్మాయిలు, అబ్బాయిలు, ముఖ్యంగా అమ్మాయిలు, జీవితం అంటే సినిమా కాదు. రియల్ లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు. మీకు అమ్మ, నాన్న, తోబుట్టువులు అనే ఒక కుటుంబం ఉంది. మీ చుట్టూ సమాజం ఉంది. అమ్మాయిలు, మిమ్మల్ని కన్న పాపానికి అమ్మా నాన్నలకి సమాజంలో తలవంపులు తేకండి. ఎవడో ముక్కు మొహం తెలియని వాడు నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు కాదంటే చచ్చిపోతా అని రెండు సినిమా డైలాగులు చెప్పగానే మీరు హీరోయిన్లా ఫీల్ అవ్వకండి. ఈ సమాజంలో అబ్బాయిలు అందరూ మంచిగా లేరు. మగాడు అనబడే మృగాలు ఉంటాయి. ఆ మృగాల బారిన పడకండి. కామానికి పెట్టే పేరే ప్రేమ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవడైనా మీ వెంటపడి వేధిస్తుంటే అమ్మా నాన్నలకు చెప్పండి, లేదంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. అమ్మా నాన్నతో మాట్లాడి అమ్మా నాన్నని వెంట పెట్టుకుని వెళ్ళి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి పోలీస్ స్టేషన్లో. ఒంటి నిండుగా బట్టలు వేసుకోండి అమ్మా. ఇంకో విషయం ఏంటంటే, కాలేజ్ అయినా బస్ స్టాప్ అయినా ఎవడైనా మీ ముందుకొచ్చి వెకిలి వేషాలు వేస్తుంటే ఆ దాపులో ఉన్న ఆడపిల్లలు మొత్తం ఏకమై కాలి చెప్పు తీసి వాడి నెత్తి జుట్టు రాలిపోయేలా తల బొప్పి కట్టేలా కొట్టండి. ఎంతలా అంటే, ఇది చూసిన ఏ అబ్బాయి అయినా పరాయి ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడాలంటే బట్టలు తడిసిపోవాలి. అంతలా. ముందు చదువు మీద దృష్టి పెట్టండి అమ్మా. మీరు ఆర్థికంగా ఎదిగిన తర్వాత అలాంటి లవ్వు అనేది ఏదైనా ఉంటే, ఆ అబ్బాయి మీద మీకు నమ్మకం ఉంటే మీ అమ్మా నాన్నతో మాట్లాడి మీ అమ్మా నాన్నలను ఒప్పించి పెళ్లి చేసుకోండి.
ఎందుకంటే 10 నెలలు మోసి కని పెంచి మిమ్మల్ని ఇంతటాళ్ళని చేయటానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారు, మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటారు. ప్రతి నిమిషం మీ కష్టం గురించి, మీ ప్రతి నిమిషం మీ మంచి గురించి ఆలోచించే తల్లిదండ్రులు తెలియకుండా మీరేం చేయొద్దు అసలు. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా పెద్దవాళ్ళ సపోర్ట్ అనేది బిల్డింగ్కి పిల్లర్ స్తంభం లాంటిది. లైఫ్లో ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే మేమున్నాము అనేటటువంటి ఒక భరోసా ఉంటుంది అన్నమాట. ఎలాంటి ఇబ్బందులైనా సరే, ఇబ్బందుల్లో మనం ఉన్నా సరే తల్లిదండ్రి సపోర్ట్ ఉంటే ఎలాంటి కష్టాన్నైనా మనం ఎదుర్కోగలుగుతాము. మనకు వాళ్ళ అండ ఉంటుంది. అదమ్మా సంగతి. మీకు కనుక నేను చాలా వీడియోస్లో, నా వీడియోస్లో చెప్పాను, అమ్మ చదువుకోండి అమ్మ, ముందు చదువు మీద దృష్టి పెట్టండి అమ్మ, చదవండి అమ్మ, చదవండి, తర్వాత ప్రేమలు దోమల సంగతి తర్వాత అని. ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నాను, ముందు చదువు మీద దృష్టి పెట్టండి. మీ ఆలోచన ఎప్పుడూ చదువు గురించి, మీ జీవితం మీరు లైఫ్లో సెటిల్ అయ్యే దాని గురించే ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే మీరు ప్రతి నిమిషం ఆ ఆలోచనతోటే ఉండాలి. బాగా ఆర్థికంగా మనం బాగా చదువుకోవాలి, ఆర్థికంగా ఎదగాలి, సొసైటీలో మంచి పేరు తెచ్చుకోవాలి, అమ్మా నాన్నలకు మంచి పేరు తేవాలి అనేటటువంటిది మనసులో పెట్టుకోండి. లేకపోతే ఇదిగో ఇదే పరిస్థితి అయిపోద్ది అన్నమాట. అమ్మా, నా మాటలు కనుక మిమ్మల్ని ఎవరినైనా నొప్పించుంటే మన్నించండి, మంచి ఉందనుకుంటే తీసుకోండి నా మాటల్లో. నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.